నేటి యువత మత్తుకు అలవాటు పడిపోతున్నారు. అది ఏ రకమైన మత్తు? ఒకప్పుడు చాలాసార్లు ఇప్పటికీ ఆ రైల్వే పట్టాల మీద ఉంటా ఉంటారు చిన్న చిన్న పిల్లలు, లేదంటే ఏదో చెత్త ఏరుకుంటా ఉంటారు, ఆ డిస్పోజబుల్ బాటిల్స్ ఏరుకుంటారు. గతంలో చాలాసార్లు కథనాలు వచ్చినాయి కూడా, స్టింగ్ ఆపరేషన్లు అవి చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారని వాళ్ళు ఈ ఈ ఏంటది వైట్నర్ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు వాడుతున్నారో లేదో తెలియదు కానీ ఆ వైట్నర్ కూడా నిషేధించారు ఇప్పుడు. అంతకుముందు కోరెక్స్ సరుకు ఆ టానిక్ ఉండేది, అప్పుడు అదే ఆగిపోయింది, ఇప్పుడు రావట్లేదు. ఈ వైట్నర్ వాసన పీల్చుకొని బతికే వాళ్ళు ఇలా రకరకాలుగా ఉంటారు. అయితే ఇప్పుడు అవన్నీ కొంచెం అందుబాటులో లేవు కాబట్టి మత్తు బిళ్ళలు అంటే నిద్రపోవడానికి వేసుకునే మత్తు మందులు ఏవైతే ఉంటాయి మెడికల్ షాప్లో అవి తెచ్చుకుంటున్నారట. ఇటువంటి నేపథ్యంలో తాజాగా డ్రగ్ డీలర్కు ఈగల్ ఐజీ ఒక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక్కడి నుంచి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా, అంటే డాక్టర్ రాసిచ్చిన చీటీ లేకుండా ఎవరికీ కూడా ఈ మత్తు మాత్రలు, నిద్ర మాత్రలు అమ్మద్దు అంటూ డ్రగ్ ఇన్స్పెక్టర్లు, అలాగే మందుల విక్రయ డీలర్లు, విజిలెన్స్ అధికారులతో తాజాగా జరిగిన సమావేశంలో ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో ఒక పోలీసు యంత్రాంగం మొత్తం ఒక యజ్ఞంలా చేసి గంజాయిని అరికెట్టే ప్రయత్నం, ఈ డ్రగ్స్ అమ్ముతున్న వాళ్ళు ఎవరైతే ఉందన్న వాళ్ళందరినీ పట్టుకునే ప్రయత్నం చాలా సీరియస్గా అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మత్తుకు అలవాటు పడ్డ యువత మెడికల్ షాపుల్లో ఎన్ఆర్ఎక్స్ మందులు కొని విచ్చలవిడిగా వినియోగిస్తున్నారట. దీని మీద అలా వినియోగించడం వల్ల వాళ్ళ ఆరోగ్యం మీద తీవ్ర ప్రభావం అయితే పడుతుంది. అందుకు ఆ రకమైన మందులు డాక్టర్ సిఫార్సు చీటీ లేకుండా ఎవరు విక్రయించవద్దు అని ఆదేశించింది. ఇటీవల ఆపరేషన్ గరుడ పేరుతో ఈగల్ అలాగే డ్రగ్ కంట్రోల్ విజిలెన్స్ విభాగాల ఉమ్మడిగా నిర్వహించిన సోదాల్లో 158 మెడికల్ షాపుల్లో పలు అక్రమాలు గుర్తించి కేసులు కూడా నమోదు చేశారు. ఎవరైనా నిషేధిత మందులు విక్రయిస్తే ప్రజల్ని టోల్ ఫ్రీ నెంబర్ 1972కు సమాచారం ఇవ్వాలని కూడా పేర్కొన్నారు. అయితే ఈగల్ ఐజీ చర్యల వల్ల రాష్ట్రంలో ఎన్ఆర్ఎక్స్ మందులు తప్పనిసరిగా వాడాల్సిన రోగులు ఇబ్బందులు పడుతున్నారు అనేది అలాగే వాటి విక్రయదారులు చెబుతున్నారు. గంజాయి డ్రగ్స్ విక్రేతల్ని అరెస్టు చేసి మత్తును అదుపు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ విభాగాన్ని ఏర్పాటు చేస్తే మెడికల్ స్టోర్ల మీద విరుచుకుపడడం ఏంటి అనేదే ఇప్పుడు వాళ్ళందరూ ప్రశ్నిస్తున్నారు. ఎన్ఆర్ఎక్స్ డ్రగ్ విక్రయాలను తాము పూర్తిగా ఆపేశామని, అయితే యువత ఆన్లైన్లో వాటిని బెంగళూరు, హైదరాబాద్ నుంచి తెప్పించుకుంటున్నారని చెబుతున్నారు. మందుల షాపులు తనిఖీలకు డ్రగ్ ఇన్స్పెక్టర్లు తప్పు చేస్తే లైసెన్స్ రద్దు చేసేందుకు ఏడీలు, అలాగే ఉత్పత్తుల్లో నాణ్యత లేకుంటే చర్య తీసుకోవడానికి డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నతాధికారులు ఉన్నారని గుర్తు చేశారు. ఈగల విభాగం చర్యలు కొండనాలుకు మందేస్తే ఉన్న నాలుగు ఊడినట్టు ఉంది అనేది కొంతమంది ఎద్దేవా చేస్తున్నారు.